Congress party తెలంగాణలో ఆపరేషన్ ఆకర్ష్కు స్పీడప్ చేసింది. నిన్న రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కాంగ్రెస్లో చేరితే ఇవాళ శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అధికార పార్టీకి జై కొట్టారు. బీఆర్ఎస్కు మరో షాక్ ఇది. కాంగ్రెస్లో చేరారు ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ. కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు రేవంత్. కాంగ్రెస్లోకి గాంధీతో పాటు పలువురు కార్పొరేటర్లు చేరారు. ఎమ్మెల్యే గాంధీతో Serilingampally corporator Nagender Yadav, Miyapur corporator Uppalapati Srikanth, Chandanagar corporator Manjula Raghunath Reddy, Hydernagar corporator Narne Srinivas Congress కండువాలు కప్పుకున్నారు. గాంధీతో కలిపి కాంగ్రెస్లో ఇప్పటిదాకా 9 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేరినట్లయింది. ఇప్పటికే కాంగ్రెస్లో తెల్లం కాలే యాదవ్ చేరారు. దానం పోచారం సంజయ్, కడియం శ్రీహరి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్ కాంగ్రెస్లో చేరారు. కాంగ్రెస్లో చేరే ముందు మీడియాతో మాట్లాడారు అరికెపూడి గాంధీ. ఆయన ఏమన్నారో ఒకసారి చూద్దాం.
10 సంవత్సరాలు కూడా మేము నువ్వు ఏ పార్టీ అని చెప్పి ఎవరిని కూడా అడగకుండా గౌరవంగా అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోయాం. ఈ పరిస్థితుల్లో మేము ఒక 6 నెలలు 7 నెలలకు ఒక రూపాయి పని చేసినటువంటి సందర్భం లేదు. ముఖ్యమంత్రి గారు మాకు పాత మిత్రుడు, శ్రేయోభిలాషి, సహచర శాసనసభ్యుడు. వారి వెంట నడిచినటువంటి సందర్భాలు మాకు ఎక్కువ. అనుకోకుండా కలవటం, మరి కష్టకాలంలో ఉన్నప్పుడు అన్న కలిసి తిరిగాం. ఇప్పుడు నేను ముఖ్యమంత్రి అయ్యా, వచ్చి చక్కగా పనులు చేసుకో, ఎక్కడా నేను ఇబ్బంది పెట్టను, మీ గౌరవం అభివృద్ధి ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పటం, మరి ప్రస్తుత పరిస్థితుల్లో అప్పుడు కూడా నేను కమిట్మెంట్ ఇవ్వకుండా నిన్నటి వరకు కూడా నన్ను నమ్ముకున్నటువంటి సహచర నాయకులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరి అభిప్రాయాలు తీసుకొని నిన్న మధ్యాహ్నమే నేను వస్తున్నానని చెప్పి చెప్పడం కూడా జరిగింది.